మొత్తం ఖరాబ్.
అయినా ఫోన్ కలుపుతలే.
ఏమే చంద్రయ్య, ఏం సంగత?
అయితే తెల్లారి మరి మళ్ళా పాదముద్దలు పడే
ఈ గదే అన్న, గంతే ఉన్నది.
మళ్ళా ఇప్పుడు నువ్వు అది తీసుకుపోయినప్పుడు నేను ఇయ్యాల ఏం ముద్దలు పడలేవా మళ్ళా?
ఇదే ఇప్పుడే మేము మేము ఏం చూడలేము. ఇది ఏంది? ఇది ఆయన తెచ్చుకపోయింది.
అదే అంటున్నా మరి.
పొద్దున వచ్చేసరికి లేదు.
ఏ చిన్నదా?
అరే అవి అవేనే.
అంత చిన్నగా ఉంటుందా?
ఇవి అవేనా పాదముద్రలు?
తీసుకున్నా నేను. నీడకుండా ఇది వెనక అడుగు అన్నట్టు. ఇది ఎన్ని ఉన్నది వెనక అన్నట్టు, పాదం వెనక ముంగట గోరు. మా పద్మారావు సార్ వస్తారు, రేంజర్.
ఆ మైకులు బీకులు ఎత్తుకొని పీకాలి అటు వచ్చి బల వీటి పడ్డాక.
ఓకే.
బరోబ్బరి పది సెంటీమీటర్లు ఉంది. ఇట్లా చేసిన పది, ఇట్లా చేసిన పది.
నైట్ వచ్చింది సార్ మళ్ళీ కుక్క మాదే అక్కడ కట్టేసింది ఉండే. ఈ కొమ్మ అటే ఉండే. అక్కడి నుంచి కొమ్మ నిగ్గుకొని గొలుసు ఉండే దీనికి.
ఓకే.
గొలుసుకెళ్ళి అది తెచ్చి ఇక్కడ వాడేసింది నైట్. మా కొడుకు వచ్చి పన్నెండు గంటలకు ఇక్కడ ఒక పటాకు కొడతాం పందులకు అని వచ్చిండు. వచ్చేటోళ్ళకి ఇక్కడ కుక్క లేదు. అప్పుడే అంత పేలకలు పీలకలు ఆ పటాకు సప్పుడుకి ఆయన అది ఉరికినట్టు అయింది.
ఏ టైంలో వచ్చింది?
పదకొండు పన్నెండు అవుతున్నది పావు దక్క ఉండే.
రాత్రి.
ఆ రౌతము అదంతా వచ్చింది కదా. మళ్ళీ తెల్లారి వచ్చి ఇక ఇంటికి వచ్చి పన్నాడు. ఇట్లా అయింది అని మాకు తెల్లని దాకా నిద్ర లేదు. ఇక తెల్లారి వచ్చేటోళ్ళకి ఇక్కడ ఉన్నది కాలు ఉన్నది చూడు, అక్కడ ఉన్నది.
ఓకే ఓకే.
అదే అటు ఏమన్నా పొదల జాగున్నది. ఇక సారుండి నిన్న సార్ వచ్చి అవన్నీ పాదముద్రలు ఆడున్నాయి అన్ని తీసినాం. గడుండే ఆ దాన్నే అక్కడనే ఉండే, అక్కడ ఉండే ఆయన పాదముద్రలు తీసి ఇవన్నీ అవే.
ఉన్నదా? ఉన్నదా?
కానీ ఆడ కార్యం పడిపోయింది, పిల్లి పడిపోయింది.
ఏం సార్, ఇప్పుడు కనబడుతుంది మంచి. మీరు కొంచెం నీడి చూడండి, మీరు నీడి సరే.
అటు రోజు కదా ఇట్లనే అది తీసుకుపోయింది. ఇట్లనే ఎక్కి ఇట్లా ఎక్కి ఇట్లా సీదా పోయింది ఇక్కడ నుంచి.
థిక్ ఏరియా ఇటు సైడే ఉన్నది కాబట్టి ఇటు సైడ్ నుంచి వచ్చింది.
గిన్నె మేము నిన్న చూసినాం, ఇంట్లో లేదు, గిన్నె లేవు, గిట్ల నచ్చినాయి.
అలా లేవు సార్, గల్లా గిట్లు వచ్చేది సార్ అది. నువ్వు ఏదో షెల్టర్ అంటే కదా, షెల్టర్ ఉన్నది దానికి అని చెప్పేసి గుట్ట. ఇదే గుట్టలు సార్, ఇదే గుట్టలు.
అంటే ఈ మధ్యలో థిక్ ఏరియా ఉన్నది కాబట్టి అక్కడ ఉండొచ్చు అన్న.
కొంచెం తిక్కిరి ఉన్నది కాబట్టి ఆగినట్టు సార్.
గిన్నె మరి అటు
వాటర్.
ఇష్టమైన జంతువు కుక్క, చిన్నగా ఉంటుంది, తొందరగా క్యాచ్ చేసుకుని వెళ్ళిపోతుంది, అట్లుంటుంది. ఇంకోసారి పెట్టద్దు మీరు,
మాకు ఇప్పుడే ఫస్ట్ జరిగే కదా సార్.
అంటే చెప్తున్నా నేను.
మేము సాదుకున్న కుక్కని ఎందుకు పెడతాము? మాకు అక్కడ పందుల కోసం అని అడవి పందులు రాకుండా అని కట్టెత్తింది.
ఇప్పుడు
మాది రంగారావుపేట గ్రామము. మేము ఇక్కడ మా మక్క పంట వేసినాం. ఇక్కడ వేముల సుభాష్ అనే తోటది వాళ్ళది కౌలుకి వేసుకున్నాం. ఇక్కడ కౌలుకి వేస్తే ఇక్కడ రెండు కుక్కర్లు కట్టేసినాము. ఒక ఒకటి కట్టేసింది ఉంటుంది, ఒకటి మొత్తానే విడిచిపెట్టింది ఉంటుంది. నేను రాత్రి అదే కావాలి కోసం అని చెప్పేసి పటాకు ముట్టిద్దాం, బాంబు బాంబు ముట్టిద్దాం అని చెప్పేసి రాత్రి వచ్చేసరికి అప్పటికే పావుదొక్క పన్నెండు టైంలో ఆ టైం సుమారులో అప్పటికే కుక్కని తినడం జరిగింది. మళ్ళీ తిన్న దగ్గరికి వెళ్ళి మళ్ళీ మార్నింగ్ వచ్చి చూసేసరికి అక్కడ కాకుండా ఇంకో ప్లేస్లో మళ్ళీ పడి ఉన్నది. అంటే అప్పటికే తినేసి నా పటాకు సౌండ్ని పారిపోయి మళ్ళీ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ తినడం జరిగింది. మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే నిన్న మిగిలిన భాగం అనేది ఈరోజు పొద్దున చూసేసరికి మిగిలిన భాగం కూడా లేకుండా పోవడం జరిగింది. మళ్ళీ రావడం జరిగింది చిరుత అనేది. గ్రామస్తులమందరం భయాందోళనతో గురవుతున్నాం. కాబట్టి అధికారులందరూ దయతలిచి చిరుతపులిని బంధించగలరని కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు Padmarao, forest incharge forest range officer, Metpally. నిన్న మాకు మా బీట్ ఆఫీసర్ ద్వారా సమాచారం వచ్చింది. రంగారావుపేట బీట్ దగ్గర ఒక తోట ఉంది. ఆ తోటలో కుక్క కట్టేసిన కుక్క చిరుత తిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో బీట్ ఆఫీసర్కి చెప్పినాము. వెంబటి వెళ్ళి ఏమన్నా పాదముద్రలు ఉన్నాయని చెప్పేసి వెరిఫై చేయమని చెప్పేసి మా స్టాఫ్ను పంపినాము. నిన్న వచ్చిండు మా బీట్ ఆఫీసరు, వచ్చి చూసిండు. అది ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే కొద్దిగా గడ్డితోటి కూడుకున్న ఉన్నది, క్లియర్గా ఏర్పడతలేదు పాదముద్రలు. అయితే ఛాన్సెస్ అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ ఫారెస్ట్ ఆనుకొని కంప్లీట్ నియర్ ఈ ఫారెస్ట్ ఉంది, ఫారెస్ట్ ఆనుకొని కమ్మర్పల్లి ఫారెస్ట్ కూడా టచ్ అవుతుంది కాబట్టి దానికి అనుకూలంగా ఉంటుంది పరిస్థితి, ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఏదేమైనా కానీ మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, సింగిల్గా ఎవరు రావద్దండి. మళ్ళీ ఇంకోసారి అంటే ఇప్పుడు ఈ తోట వాళ్ళకి చెప్పినాము, కుక్క దానికి ఇష్టమైన జంతువు కాబట్టి నెక్స్ట్ టైం కుక్కను పెట్టొద్దని చెప్పి చెప్పినాము. ఆ తర్వాత సింగిల్గా ఎవరు తిరగద్దు, నైట్లో మాత్రము చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ ఎవరు ఒంటరిగా ఒంటరిగా రావద్దని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. భయపడే అవసరం అయితే లేదండి. అది ఏంటంటే దానికి అనుకూలమైన జంతువులు ఉంటాయి, ఫారెస్ట్లో ఉంటాయి. కాకపోతే కుక్క ఇష్టమైన జంతువు కాబట్టి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్రజలు మాత్రం భయపడే అవసరం లేదని మీ ద్వారా మీడియా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. Thank you.